మాలలుగా మాలలు పడుతున్నటువంటి బాధల గురించి నేను మాట్లాడదలుచు. ఎందుకే ఎందుకు మాలలు పడాలి? ఉద్యోగాల్లో ఇలా ముఖ్యంగా వర్గీకరణలో మనం ముందుకోవాలంటే ఒక ఫార్ములా ఎంచుకోవాలనుకున్నారు మాదిగలు. ఆ ఫార్ములా ఏంటంటే మాలల కన్నా మాదిగల జనాభా ఎక్కువ అనేది ఒకటి అనౌన్స్ చేయాలి. మాలలు ఎక్కువ, మాలలు తక్కువ, మాదిగలు ఎక్కువ, మాలలు తక్కువ, మాదిగలు ఎక్కువ అని చెప్పి మాట్లాడుతుంటే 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 మాట్లాడితే ఆ నోట ఈ నోట ఈ నోట ఆ నోట దేశం మొత్తం అదే అయిపోతుంది అని చెప్పి ఒకటి స్టార్ట్ చేసిర్రు. ఆ స్టాటిస్టిక్స్ లెక్కలు కూడా ఎట్లా చూపించారంటే మాలలలో నేత కాని కానీ నీరటి కానీ పంబాల కానీ ఏదైతే ఆది ఆంధ్ర కానీ రెల్లి కానీ కొన్ని కులాలను ఏదైతే మాల ఉపకులాలు ఉన్నాయో పద్దెనిమిది కులాలను లెక్క చూపించకుండా అది పక్కకేసి మాలలో నేత కాని మాల సాలే అనేటువంటి పద్దెనిమిది కులాలను లెక్కలు చెప్పకుండా అవన్నీ పక్కకి పెట్టి కేవలం మాల అని పిలువబడే వాళ్ళని మాత్రమే లెక్క చేసి మాదిగ ఉపకులాలను లెక్కలు చూపించుకొని వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు లెక్కలు వేసుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి లెక్కల ప్రకారం నుంచి రెండు వేల పదకొండు వేల లెక్కలు చూస్తే వాళ్ళు మాల ఉపకులాలను కలిపిన తర్వాత మాలల కన్నా ప్రతి జనాభా లెక్కలు చేసిన ప్రతి సంవత్సరం మాల మాదిగల కన్నా మాలలు మూడు నుంచి ఐదు లక్షలు ఎక్కువ ఉంటూ వస్తూ ఉన్నారు. ఎంత? మూడు నుంచి ఐదు లక్షల మంది జనాభా తెలంగాణ అండ్ ఆంధ్ర రాష్ట్రాల్లో మాలలు మాదిగల కన్నా ఎక్కువ ఉన్న సంగతి మరిచి దాన్ని కప్పిపుచ్చి మాదిగలు ఎక్కువ అనేది ఒకటి తీసుకొని వచ్చి ఎట్లా తీసుకొచ్చారంటే మాల ఉపకులాల అయిన పద్దెనిమిది కులాల యొక్క లెక్క దాసి దాసి ఎవరు పడితే వాళ్ళు ప్రచారం చేయండి. ఎందుకు ప్రచారం చేయాలి? మాదిగలు ఎక్కువ ఉన్నారంటే ప్రభుత్వం మనకు ప్రిఫరెన్స్ ఇస్తుంది. మాదిగలు ఓట్లు ఏమన్నాం అనుకో ప్రభుత్వం ఆగిపోయి మనకు రిజర్వ్ సీట్లు ఇస్తుంది, ఓట్లు ఇస్తుంది, అన్నీ బాగుంటాయి. మాలలు లేరని చెప్తే వాళ్ళు సైలెంట్గా ఉంటారు. ఇది ఒకటి స్టార్ట్ అయిపోయింది. ఆ లెక్కలు కూడా ఎప్పుడైతే దాడి ఎక్కువ అవుతుందో, ఎప్పుడైతే దాడులు ఎక్కువ అవుతుందో, ఒత్తిడి ఎక్కువ అవుతుందో పిల్లిని లోపలేసి కొడతాం, వాళ్ళు అరే ఏందని చెప్పి అప్పుడు బయటకు వస్తారు. ఇలా లెక్కలతో పాటు మాలలు బయటకు వస్తా ఉంటే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఇలా నేను టైటిల్ ఏం పెట్టినా వర్గీ వర్గీకరణ జరగని పని అని పెట్టినా. ఎస్, హండ్రెడ్ పర్సెంట్ జరగదు. ఒకవేళ దేశవ్యాప్తంగా ఏ రాష్ట్రం అన్నా ఇష్టం ఉంటే అది పెట్టుకుంటుంది, అది రాష్ట్రాలకే. ఇప్పుడు ఆంధ్రలో ఏదొచ్చిందో తెలుగుదేశం వచ్చింది, ఆయన ఏపీ వర్గీకరణ పెట్టుకున్నాడు అనుకో, రేపు వచ్చిన ఇంకో పార్టీ వచ్చి పీకేస్తుంది, రేపు ఇంకో పార్టీ వచ్చి పీకేస్తుంది. ఎందుకు పీకేస్తుంది? వర్గీకరణ మీకు ఇష్టం ఉంటేనే చేయండి, లేకుంటే నోరు మూసుకోండి అని చెప్పింది supreme court. Supreme Court has not given order. Just if you want you can implement, if you don't want stop it and stay keep quiet అని చెప్పింది. మీరు కావాలనుకుంటే చెప్పింది. చంద్రబాబు నాయుడు ఇంప్లిమెంట్ చేసిన అనుకో, జగన్ వచ్చి తీసేస్తాడు. ఒకవేళ పార్లమెంటులోనే బిల్ అమెండ్మెంట్ అయి పార్లమెంటులోనే రాజ్యాంగబద్ధంగా బిల్ అమెండ్మెంట్ అయితే ఎవడు కదిలించలేడు. నరేంద్ర మోడీ తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే మాదిగలను వాడుకొని ముందుకోవాలనుకుంటే మరి what about Maharashtra, what about Gujarat, what about Uttar Pradesh, what about Bihar, what about other states? South ఇండియాలో మొత్తం మాలా మాదిగలు కలిసి ఉన్నారు, కలిసి యుద్ధానికి పోతా ఉన్నారు. తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి వీళ్ళు మాత్రం రోజు కోటి తవ్వుతా ఉన్నారు. అది కాదు ఇది, ఇది కాదు అది అని మాట్లాడతారు. ఏది కాదు, ఎందుకు కాదు? ఇంకోటి పెడతారు, కామెంట్ పెడతారు, నీకేమి నొప్పి? అవునా మాలలు ఎక్కువ తక్కువ ఏబీసీలు పెడితే నీకేమి నొప్పి అని నేనేమంటానంటే నాకు నొప్పి కాదు, రాజ్యాంగంకి నొప్పి. రాజ్యాంగము రాజ్యాంగములో లేని విభజనలు చేయడం అనేది, రాజ్యాంగములోని విభజన చేయడం అనేది రూలుకు విరుద్ధము. మేము రూలు విరుద్ధంగా పోదలుచుకోలేదు. ఆ వన్ పర్సెంట్ కోసము మేము అది ఉంటుందా పోతుందా? తొంభై శాతం ఎనభై మూడు శాతం నిరుద్యోగం, తొంభై శాతం ప్రైవేటీకరణ అయినది. ఈ ప్ర తొంభై శాతం ప్రైవేటీకరణలో ఉద్యోగాలేంది, ఉద్యోగాలేంది, ఇలా మాటలేంది? ఈ తోలు మాటలే కదా, పనికి మాలిన మాటలే కదా. తొంభై శాతం ప్రైవేటీకరణ జరిగినటువంటి ఈ దేశంలో ఉద్యోగాలు ఎక్కడివి? లేని ఉద్యోగాల కోసం మా పోరాటం ఏంది? ఉద్యోగాలు ఉన్నాయా సచ్చినాయా పక్కన పెట్టు, రాజ్యాంగానికి తూట్లు పొడిచే పని జరగొద్దు అనేది మా ఉద్దేశం. డాక్టర్ బాబాసాహెబ్ ఇచ్చినటువంటి రాజ్యాంగ ఫలాలను ఇలా ఏం జరగాలన్నా, మీకు ఏం కావాలన్నా పార్లమెంట్లో చర్చ జరగాలి. నూట పదకు నూట పదిహేడు మంది ఎంపీలు పార్లమెంట్లో దళితులు, ఎస్సీ ఎస్టీలు ఉన్నారు. వాళ్ళు ఓట్లేస్తారు కావాలన్నా వద్దా, వాళ్ళు చట్టం తయారు చేస్తారు, రాష్ట్రపతి ఇంప్లిమెంట్ చేస్తుంది, రాష్ట్రం దేశం మొత్తం ఒకటేసారి అవుతుంది. కానీ మీ ఇష్టం వచ్చినట్టు చేసి ఏమో మీ మీ నోరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే జరిగే పనా ఏంది ఇదని నేను అడుగుతా ఉన్నా. దానికి సమాధానం కావాల్సిందే.